అందరికీ నమస్కారం అండి. తప్పకుండా మీ యొక్క నా మాటలు దయచేసి వినండి. మీకు షుగర్ ఉన్నా, మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా షుగర్ ఉన్నా మీరు తప్పకుండా ఈ మాటలు షేర్ చేయండి. ఎందుకంటే నేను షుగరు నాకు ఎక్కువైపోయి నెగ్లెక్ట్ చేశాను. నేనే నెగ్లెక్ట్ చేయటం వల్ల నాకు రెటినా సమస్య వచ్చింది కంటికి. రెటినా సమస్య వచ్చి మరి చూపు తగ్గిపోయింది. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు, రెటినా హాస్పిటల్కి, కంటి హాస్పిటల్కి వెళ్ళినప్పుడు నీకు రెటినా ప్రాబ్లం వచ్చిందమ్మా, నరం వాసింది షుగర్ వల్ల, ఇంజక్షన్ తీసుకోవాలి, ఇంజక్షన్ ఐదు వేలు అవుతుంది అన్నారు డాక్టర్ గారు. అలాగే పదిహేను ఇంజక్షన్ల వరకు తీసుకున్నాను. తీసుకున్న తర్వాత నీకు ఇది తగ్గట్లేదమ్మా, డోస్ సరిపోవట్లేదు అని చెప్పి పద్దెనిమిది వేలు ఇచ్చారు. అట్లా మొత్తానికి ఐదు ఇంజక్షన్లు, ఇరవై ఇంజక్షన్లు తీసుకున్నా రెండు కళ్ళల్లో. తీసుకున్న తర్వాత ఇక డోస్ సరిపోవట్లేదమ్మా, నలభై వేలు తీసుకోవాలి, తీసుకోకపోతే కన్ను నరం చిట్లిపోతుంది, నీకు చూపు పోతుంది అని చెప్పారు. చెప్తే ఇంకా భయమైంది. భయమైంది కానీ ఆ లాస్ట్ ఇంజక్షన్లు అప్పుడు కళ్ళు పోట్లు రావడం, మంటలు రావడం జరిగింది. ఇంకా బాబాయ్ ఇంకా ఏమైపోతున్నాయి కళ్ళు, కళ్ళలో ఇంజక్షన్ గుచ్చి గుచ్చి అంతా డ్యామేజ్ అయిపోతున్నట్టున్నాయి, వద్దులే మానేద్దాం, ఏదైతే అది అవుతుందని ఊరుకున్నా. ఊరుకున్న తర్వాత మూడు నెలల తర్వాత కొంచెం మంటలు నొప్పులు తగ్గినాయి. తగ్గితే సరే మళ్ళీ భయం అయింది, మళ్ళీ నరం చిట్లిపోయి ఏమన్నా అవుతుందేమో అని భయమై సరే అని ఒక డాక్టర్ గారు చెప్తే ఆర్వీఎం హాస్పిటల్కి వెళ్ళాను. ఇక్కడ లక్ష్మక్కపల్లి ఒంటి మామిడి దగ్గర వెళ్తే ఆ డాక్టర్ అమ్మగారు ట్యాబ్లెట్ రాసిచ్చారు. రాసిచ్చి ఇది వాడమ్మా మూడు నెలలు, సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి, ఊరికే ఇంజక్షన్ వాడితే వా వాడి చూడు తగ్గుద్ది అంటే సరే అని ఆ ట్యాబ్లెట్ తెచ్చుకొని వాడిన వాడిన మూడు నెలలు వాడిన తర్వాత కొంచెం మెరుగైంది. అదొక్కటే కాకుండా ఆయుర్వేదం మందు కూడా వాడిన. అది అశ్వగంధ పొడి అక్కడ మన ఆయుర్వేదం షాప్లో దొరుకుద్ది. అశ్వగంధ పొడి యాభై గ్రాములు. అయితే యూట్యూబ్లో చూసి చూసి చెప్పారు ఒక ఆవిడ, మాకు తెలిసిన ఆవిడ. అది కూడా తాగ తాగితే కన్ను నరం వాపు తగ్గుద్దంట, ఎవరో తగ్గే తాగారంట, తగ్గి ఆమెనే తాగింది, తగ్గింది నాకు అని చెప్పారు. చెప్తే సరే అని చెప్పి నేను ఆ అశ్వగంధ పొడి యాభై గ్రాములు తెచ్చుకుని ఆ డబ్బాలో వేసుకున్నా. నల్ల జీలకర్ర అక్కడే దొరుకుద్ది, నల్ల జీలకర్ర యాభై గ్రాములు, సమపాళ్ళలో యాభై గ్రాములు మెంతులు తెచ్చుకొని అవి పొడి కొట్టుకోవాలి. మెత్తగా మిక్సీలో వేపొద్దు, పచ్చియే పొడి కొట్టుకొని అవి వేరే, ఇది వేరే అది వేరే పెట్టుకుని ఆ రోజు పరగడుపున ఒక టీ గ్లాసులో.